ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ చతుర్ముఖ బ్రహ్మదేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనా ఉపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనగం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాత్. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం సూర్యదేవాయ నమః. హరి ఓం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, భగవద్బంధువులకు అందరికీ కూడా ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ద్వాదశ రాశులలో గ్రహ గమనాలను అనుసరిస్తూ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రధానంగా ఫిబ్రవరి అనగానే మనకు ఆమాకావై అంటారు. ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖ మాసములు శ్రేయోదాయకము. మాఘమాసం అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది మాఘపంచమి. సరస్వతీదేవి అమ్మవారు భూమండలంలో మానవులకు మొట్టమొదటిసారిగా వాక్కును ప్రసాదించిన రోజు కనుక ఈ భూమండలంలో జరుగుతున్న అందరికీ కూడా సర్వత్రా విద్య, జ్ఞానము, ఐశ్వర్యము ప్రసాదించాలని మనసారా అమ్మవారిని కోరుకుందాం, ప్రా ప్రార్థిద్దాం. అలాగనే మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని చెప్పుకుంటాం. అందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మన అందరి తరపున ఆ సూర్యనారాయణ స్వామిని స్మరించుకుందాం. ఈ ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షిద్దాం. వృషభ రాశిలో రాహు సంచార స్థితి, వృశ్చిక రాశిలో కేతు సంచార స్థితి, ధనుస్సు రాశిలో కుజ శుక్ర సంచార స్థితి, మకర రాశిలో రవి బుధ శని సంచార స్థితి, కుంభరాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ఫిబ్రవరి పదమూడవ తారీఖున మకరంలో ఉండబడినటువంటి సూర్యనారాయణుడు కుంభరాశి ప్రవేశం అవ్వడం జరుగుతుంది. అలాగనే ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తారీఖున ధనుసు రాశిలో ఉండబడిన కుజ భగవానుడు మకర రాశి ప్రవేశం జరుగుతుంది. కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుష్యమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు ఉండనటువంటి కారణం చేత పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. విశేషంగా he, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రుడు.
వీరికి పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సత్సంతాన సౌభాగ్య స్థితి కలగడం, ఆరవ స్థానంలో కుజుడు శుక్రుడు సంచారం చేయడం వలన నూతనంగా ఏదైతే పనులు ప్రారంభించాలి అనుకుంటున్న వారికి ఇది చాలా మంచి కాలము. ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, వాహనాలు, షేర్లు, క్రయ విక్రయాలు యోగదాయకము. సప్తమ స్థానంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, ఆయుకారకుడు ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య చాలా అవసరం, నమ్మకం చాలా అవసరం. నమ్మకం లేని చోట ప్రేమికులైనా, పార్ట్నర్షిప్ బిజినెస్లైనా, గృహంలోనైనా మీరు ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఉండదు. దీనివల్ల గృహ మార్పు, ఉద్యోగ మార్పు, స్థల మార్పు కలిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అష్టమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన, అష్టమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన విశేషమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమంలో గురువుల మాట, తల్లిదండ్రుల మాట, ఎక్స్పర్ట్స్ మాట మీరు విన్నట్టగలిగినట్లయితే మీకు అద్భుతమైన విషయాలు కలుగుతాయి. లేకపోతే మీరు విదేశాలకు వెళ్ళాలనో, విదేశీ ఉత్పత్తులను ఎక్స్పోర్ట్ అంటే ఇంపోర్ట్ చేసేటువంటి విధి విధానాల్లో ఏ ఎక్కడ ఇబ్బందులు కలిగినా భారీ మూల్యం చెల్లించే పరిస్థితి ఉంటుంది. లాభస్థానంలో రాహు సంచారం చేయడం వలన మీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నారో మీ ఒక్కరికే తెలుసు. కానీ పక్కవారికి, ఎదురింటి వారికి, పక్కింటి వారికి అమ్మో వీళ్ళు కోట్లు సంపాదించబోతున్నారు అనేటువంటి పెట్టుబడి లేకుండా వచ్చే దృష్టి, నరదృష్టి ప్రభావం చేత మీరు అనేక రకాల ఇబ్బందులు గురే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండే ప్రయత్నం చేయండి, మీకు చాలా మంచి కాలం ఉంటుంది. పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు విద్యా విద్యార్థిని విద్యార్థులకు బోధన, ఇన్స్టిట్యూట్స్, కాలేజ్ లెక్చర్స్గా, సంపూర్ణంగా స్వయం వృత్తులు, సేవా రంగాలు, రాజకీయవేత్తలకు సలహాదారులుగా, నిత్యము ఆయురారోగ్యంగా ఉండేటువంటి యోగా, ఆసన, మెడిటేషన్ సెంటర్లు నడిపేటువంటి వారికి చాలా మంచి కాలము. అలాగే పుష్యమి నక్షత్రం పుట్టినటువంటి జాతకులు సేవా వృత్తులు, రాజకీయాలు, పెట్రోలియం, వాటరు, ఇంజను, ట్రావెలింగు, వైద్య వృత్తి సంబంధించినటువంటి భూమికి సంబంధించినటువంటి ఉత్పత్తులు క్రయ విక్రయాలకు అంటే ఎక్కువ శాతంగా గైడ్గా పనిచేసే వారికి చాలా మంచి కాలము. ఆశ్లేష నక్షత్రం పుట్టిన జాతకులు స్వయం వృత్తులు, సేవా రంగాలు, అడ్వకేట్సు, అందులో క్రిమినల్ అడ్వకేట్స్కి జలానికి సంబంధించిన హోటలు, స్టేషనరీ, బుక్స్, పబ్లిసిటీ, అలాగా ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టరేట్, సెక్రటరీ రంగాలలో ఉండబడినటువంటి వారికి, ప్రభుత్వ ఉద్యోగాల్లో క్రియాశీలక సలహాదారులుగా, సూత్రధారులుగా పనిచేస్తున్న వారికి పేరు ప్రతిష్టలు సంపాదించబోతున్నారు. ఈ విధంగా మనం గమనించినట్లయితే ఈ ఫిబ్రవరి నెల అంతను కూడా చాలా మహిమాన్వితమైన రోజులుగా పరిగణించే పరిస్థితి ఉంటుంది. ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు అమావాస్య కళౌ వెంకటేశ్వర అన్నట్లుగా మంగళవారము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం అవ్వడం వలన పుష్యమాస సందర్భంగా మనము అమావాస్య తిథి అనగానే మనకు యోగులకు, సాధువులకు, గృహంలో ఉండబడినటువంటి అష్టకష్టాలు తొలగించుకునేటువంటి పరిస్థితికి అమావాస్య రోజున మనము శ్రీ స్వర్ణాకర్షణ క్షేత్రపాలక కాలభైరవ స్వామిని స్మరించాలి. అంటే స్వామివారిని స్మరించడం వలన, ధ్యానించడం వలన, ఎర్రటి గుమ్మడికాయలో దీపం పెట్టడం వలన మనకు అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగనే ఐదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు మాఘమాస శుద్ధ పంచమి శనివారం ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా నూతనంగా అనగా రెండు సంవత్సరములు పూర్తిగా నిండి మూడవ సంవత్సరం పడినటువంటి చిన్నారులకు, విద్యార్థిని విద్యార్థులకు మనము పాఠశాలలందు వీళ్ళను పంపించాలి మనం అనుకున్నట్లయితే అక్షరాభ్యాసం చేయించాలి. కనుక మనకు బాసర క్షేత్రంలో వ్యాసపీఠము ఉండడం జరుగుతుంది. కనుక బాసర వెళ్ళి ఈ నూతన విద్యార్థిని విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించడము ఉత్తమోత్తమం. ప్రస్తుత కాలమాన ప్రకారంగా అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే మీకు దగ్గరగా ఉండబడినటువంటి ఏ సరస్వతి మాత అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించండి. మీ పిల్లలకు మంచి ఉన్నత భవిష్యత్తు ఉంటుంది. అలాగే చదువుకుంటూ ఉండబడిన పిల్లలకు పలకలు, పెన్నులు, బుక్సు, ల్యాప్టాప్సు అలాంటి వగైరా సంగీత సాహిత్యాలకు, కళలలో చతుషష్టి కళల ఎందు ఏ కళల ఎందు మీ పిల్లలు అభివృద్ధి రాణించాలనుకుంటున్నారో అలాంటి వస్తువులను అమ్మవారి దగ్గర పూజ చేసి స్వీకరించడం వల్ల మీ పిల్లలకు సరస్వతి మాత కృపకటాక్ష వీక్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి. ఏడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై రెండు మాఘమాస శుద్ధ సప్తమి సోమవారం అశ్వనీ నక్షత్ర సందర్భంగా రథసప్తమి అంటే సూర్యనారాయణ స్వామి వారికి మనము సూర్యోదయపు మునుపు పూర్వమే లేచి మంగళ స్నానంను ఆచరింపచేసుకొని సంపూర్ణంగా సూర్యనారాయణుడికి రాగానే ఒక తెల్ల జిల్లేడు యొక్క ఆకులలో చక్కెర పొంగల్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని సూర్యనారాయణ రాగానే అర్ఘ్యాన్ని వదిలించగలగాలి. గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనేటువంటి ఈ మంత్రం శ్లోకాన్ని చెప్పుకొని సూర్యనారాయణ స్వామి వారికి అర్ఘ్యాన్ని వదిలిపెట్టడం వలన మనము సప్త నదుల యందు స్నానం చేసినంత పుణ్య ఫలితము, అలాగనే పుష్కరాలలో స్నానం చేసినంత పుణ్య ఫలితము, కుంభమేళ స్నానం చేసినటువంటి పుణ్య ఫలితము, అర్ధ కుంభమేళలో స్నానం చేసినంత పుణ్య ఫలితము, మహాకుంభమేళ స్నానంలో పుణ్యస్నానం ఆచరింపచేయడం వల్ల ఎంతటి పుణ్యం కలుగుతుందో ఈ సూర్యనారాయణ స్వామి వారికి తెల్ల జిల్లేడి యొక్క ఆకులలో స్వామివారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసి అర్ఘ్యాన్ని వదిలిపెట్టడం వల్ల అంత పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. వ్యక్తికి ఏదైనా మనం కొనవచ్చు, కానీ ఆయుష్ను ఆరోగ్యాన్ని మనం ధనం పెట్టి కొనలేము. మనకు సూర్యనారాయణుని ద్వారా సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకోవడం వలన ఆధ్యాత్మిక చింతన, ఆయురారోగ్యాలు కలుగుతాయి అని చెప్పి మీరు గమనించగలగాలి. అలాగనే ఎనిమిదవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి మంగళవారం భరణీ నక్షత్ర సందర్భంగా కాలభైరవ అష్టకాన్ని వినడం, చదవడం, వ్రాయడం యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. అలాగనే పన్నెండవ తారీఖున మాఘమాస శుద్ధ ఏకాదశి శనివారం ఆరుద్ర నక్షత్రం ఉన్న సందర్భంగా శనేశ్వర స్వామి వారికి తైలాభిషేకం చేసుకోవడం, పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగనే పద్నాలుగో తారీఖున త్రయోదశి సోమవారం పునర్వసు నక్షత్రం సందర్భంగా శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివస్వరూపాయ అన్నటువంటి విధంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం వలన ధర్మమేవ జయతే, ధర్మంగా మీరు ఉండడము, ఆ ధర్మంతో విజయం సాధించే శక్తి మీకు ఉంటుందని చెప్పి గమనించాలి. పదహారవ తారీఖున మాఘమాస పూర్ణిమ. మాఘ పూర్ణిమ సందర్భంగా శక్తి కలిగితే మాఘస్నానము, నదిలో మనము దీపాన్ని వదిలి వదిలిపెట్టడము, అనేక రకాలైనటువంటి శుభ కార్యక్రమం ఆచరింపజేయడము, శక్తి కలిగితే మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం చేసుకోవడం, అలాగనే శక్తి కలిగితే శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరింపచేసుకోవడము ఉత్తమోత్తమైన భక్తికి మార్గం అని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఇరవై నాలుగవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి అనురాధా నక్షత్ర సందర్భంగా అసితాంగ కాలభైరవ రుద్రస్వామి వారికి స్మరించడం, ధ్యానించడం చేయగలగాలి. అదే కాకుండా ఈ ఫిబ్రవరి నెల అంతనూ కూడా శుభం, జయం, లాభం జరగాలని మనం కోరుకుంటున్నట్లయితే ఈ చిన్న విధి విధానాన్ని మనం ఆచరింపచేసినట్లయితే సర్వత్రా జయం మన సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి. మనకు ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు అమావాస్య రోజు ప్రారంభమవుతుంది. అలాగే ఎనిమిదవ తారీఖు అష్టమి, అలాగే ఇరవై నాలుగో తారీఖు బహుళ అష్టమి సందర్భంగా కుదిరితే మూడు రోజులు, కుదరలేదు ఏదో ఒక్క రోజైనా మనకు గృహంలో పూజా మందిరంలో అష్టదళ పద్మాన్ని ముగ్గుగా వేసుకొని ఎర్ర గుమ్మడికాయను ఛేదింపజేసి పగలగొట్టి అందులో ఉండబడినటువంటి ఆ పీచు పదార్థాన్ని తీసి నిండా నూనె పోసి తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పశ్చిమం, వాయువ్యం, ఉత్తర, ఈశాన్యం అనే అనేటి విధంగా ఎనిమిది వైపులా ఒక తెల్లటి ఒత్తికి కాటుక పూస్తే నల్లగా అయిపోతుంది. నల్లటి ఒత్తుల చేత దీపం వెలిగింపచేసి కాలభైరవాష్టకాన్ని చదివినా విన్నా మన గృహంలో కష్టాలు తొలగిపోతాయని చెప్పడం జరుగుతుంది. అలా అదే కాకుండా కాలభైరవ సౌభాగ్యం ముడుపు అంటారు. అంటే కలియుగ కాలంలో సౌభాగ్యాన్ని ఎవరు కోరుకోరు అనేటువంటి విధంగా ఒక ఎరుపు క్లాతును తీసుకొని పీచు తీయని కొబ్బరికాయను అందులో ఉంచి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, సింధూరము ఒక్కొక్క వ్యక్తికి సంబంధించినటువంటి ఎనిమిది కోరికలు తగ్గకుండా అరవై నాలుగు కోరికలకు మించకుండా వ్రాసి దాన్ని కాలభైరవ సౌభాగ్య ముడుపు అని చెప్పి పూజా మందిరంలో ఉంచాలి. అలాగనే ఈ గుమ్మడికాయతో దీపాన్ని పెట్టగలగాలి. అలాగే ఎనిమిది రోజులు వరుసగా ఉంచి తొమ్మిదవ రోజు ఈ యొక్క ముడుపును తీసుకుని వెళ్ళి తెల్ల జిల్లెడి యొక్క మొదల్లో వేయాలి. అలాగనే మీ ప్రాంతంలో తెల్ల జిల్లెడి వృక్షం కనిపించలేదు అనుకోండి, ప్రవహించే నీటిలో వేయాలి. వేసిన తర్వాత తెల్ల జిల్లెడి యొక్క కొమ్మలను అంటే ఎనిమిది ఆకులు కలిగి ఒక కాండం కలిగిన ఆకును తీసుకొచ్చి ఇంటి గుమ్మం ముందర కానీ పూజా మందిరంలో పెట్టడం వలన అష్టకష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ ఎనిమిది రోజులు మనం కనీసం పఠించాల్సిన మంత్రం ఏమిటయ్యా అంటే ఓం దిగంబరాయ విద్మహే హంస వాహనాయ ధీమహి తన్నో అసితాంగ భైరవ ప్రచోదయాత్. మనకు ద్వాదశ మాసాలు ద్వాదశ రాసులు ఎలా ఉంటాయో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాలభైరవ స్వామిని స్మరించడం వలన సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు కలుగుతాయి. కనుక ఈ యొక్క మాఘమాసంలో మనము ఆచరింప చేయాల్సినటువంటి మంత్రం ఏమిటయ్యా అంటే అసితాంగ కాలభైరవ మంత్రాన్ని స్మరించాలి అని చెప్పి మనకు వేదం చెప్తుంది. ఆ విధంగా చేసినట్లయితే మనకు సకల శుభాలు కలుగుతాయి. ఇదల్లా కుదరదండి, మేము ఉద్యోగాల్లో ఉన్నాం, వ్యాపారంలో ఉన్నాం, ఇంట్లో వసతి లేదు అనుకుంటున్న వారి వారికి ఈ కింది నెంబర్ను మీరు ఎప్పుడైనా సంప్రదించినట్లయితే మీ పేరు పైన ఇక్కడ ముడుపు కట్టి మా యొక్క స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి యొక్క దేవాలయంలో మీ మీ తరపున కుష్మాండ దీపం పెట్టడం జరుగుతుంది, సౌభాగ్య ముడుపు కట్టడం జరుగుతుంది, హోమంలో ముడుపు కట్టి మీకు వీడియో కాల్లో చూపించి వేయడం కూడా జరుగుతుంది. అదే కాకుండా ఈ ఫిబ్రవరి నెలలో జన్మదిన వేడుకలు చేసుకుంటున్న వారికి, వివాహ మహోత్సవ వార్షికోత్సవ కార్యక్రమం చేసుకుంటున్న వారికి సంపూర్ణ కాలభైరవ స్వామి దేవాలయం నుంచి మీకు శుభాశీస్సులు కలగాలని కోరుకుందాం, ఆశీర్వదిద్దాం. మీ బర్త్డే రోజు కానీ మ్యారేజ్ డే రోజు కానీ మీకు మీ తరపున దేవాలయంలో పూజ చేయించాలి అన్నట్లయితే మా యొక్క దేవాలయంలో మీకు పూజలు కూడా చేయించడం జరుగుతుంది. అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం కోసం ఈ కింది నెంబర్ని ఎవరైనా సంప్రదించినట్లయితే మీ డేటా బర్త్లను చూసి మీకు పంచాంగం చెప్పబడును. డేటా బర్త్ లేనటువంటి వారికి రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల శాస్త్ర ద్వారా మీకు జ్యోతిషం చెప్పబడును. ఈ కింది నెంబర్ను ఎవరైనా ఎప్పుడైనా సంప్రదించవచ్చు, ఆధ్యాత్మిక సలహాలు స్వీకరించవచ్చు. అందరికీ సర్వత్రా శుభం, జయం, లాభం కలగాలని కోరుకుందాం, ఆశీర్వదిద్దాం. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ దేవత అనుగ్రహ రాజయోగ రాజసన్మాన ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు యజమానస్య మనో అభీష్ట ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. గంట సింబల్ను ప్రెస్ చేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.